ད�ས ད�ས དས དསེ ཚད རེ ཚཁད ཚཁས ཚཁན ཚསས ཚེ སར ས� അതെ എനിക്ക പടം കാർട്ടെന്റ് എക്വ ക लेही सो मनमा के सर आदान्त पाड्यो माने उम्नारे ओके दिस इज आल्सो पाडो है आ हे तिमगा ट्रावल आइ अनसतु गाल के गर्न అందరికీ కూడా ఒక మంచి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ గురించి తెలియచేయాలని ఉద్దేశంతో పెట్టడం జరిగింది కడప జిల్లా పోలీస్ ఎరగుంట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో మాకు వచ్చే ఒక ఇన్పుట్ని బట్టి మనం Late hours low, intercepted, uh, a consignment of red sanders logs. It's a huge consignment. E low. 20, C 20, uh, consignments to Polchkunta. This is a big uh, consignment. 150 grade A, highest quality, grade A red sanders logs, each weighing around 25 kilos or so. వర్క్ట్ ఓవరాల్గా సుమారుగా థౌజండ్ కేజీస్ ఆఫ్ గ్రేట్ ఏ రెడ్ సాండర్స్ లాగ్స్ వర్ సీజ్డ్ ఇవి అన్నీ కూడా ఒక టూ టు త్రీ ఫేజెస్లో బ్యాచెస్లో సిద్ధవటం దగ్గర రిజర్వ్ ఫారెస్ట్లో ఒక టీమ్గా ఏర్పడి ఈ గ్యాంగ్నే వీళ్ళంతా లాగింగ్ చేశారు మోస్ట్ రీసెంట్ అంటే జస్ట్ ఎస్టర్డే లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఒక బ్యాచ్ సిద్ధవటం ఫారెస్ట్లో లాగింగ్ జరిగింది ఇది అంతా కూడా ఇట్ వాజ్ ఆల్ స్టాక్డ్ ఎరగుంట్లలోనే పొట్లదుర్తి అవుట్స్కర్ట్స్లో ఒక సీక్రెట్ లొకేషన్లో ఇవన్నీ కూడా స్టాక్ అక్కడ దాచిపెట్టడం జరిగింది మన ఇన్స్పెక్టర్ గారికి ఎరగుంట్ల సిఐ గారికి అక్కడ ఆయన ఆయనకు ఉన్న ఇన్ఫార్మేషన్ సిస్టమ్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ ఎస్డిపిఓ యశ్వంత్ ఒక టీం ఏర్పాటు చేసి అక్కడ పంపించేశారు అండ్ దిస్ వాజ్ ఇంటర్సెప్టెడ్ అదేవిధంగా ఇందులో ఏదైతే మాస్టర్ మైండ్గా ఉంటారో వారిని కూడా గుర్తించడం జరిగింది ఆల్రెడీ ఫోర్ పర్సన్స్ని కస్టడీలో మనం తీసుకున్నాము ఇప్పటికే ఫోర్ పీపుల్ హ్యావ్ బిన్ టేకెన్ ఇన్ టు కస్టడీ అదేవిధంగా దీని దీని వెనుక మాస్టర్ మైండ్ ఆర్గనైజర్స్ అంతా కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళని కూడా స్వాధీనంలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ ఏర్పాటుపడి ఆల్రెడీ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు తిరుగుతూ ఉన్నారు వెరీ సూన్ ఫార్వర్డ్ లింకేజ్ కూడా ఎక్కడైతే ఈ లాగ్స్ని తీసుకెళ్ళి ఆపచెప్పడం ప్లానింగ్తో వాళ్ళు చేసేవారు అది కూడా మనం వీ విల్ ఎస్టాబ్లిష్ ద ఫార్వర్డ్ లింకేజ్ అండ్ క్యాచ్ దోస్ పీపుల్ ఆల్సో ఈ సమయానికి దాని గురించి వివరాలు మీడియాలో ఇవ్వకుండా ఉంటేనే ఇన్వెస్టిగేషన్కి ఎంక్వైరీకి బాగుంటుంది Very soon, you will see that uh, we will catch the uh, persons in the network. detect uh, This is an excellent work. Uh, the worth of these logs 150 red Sanders logs, to saha a lorry seized, a motorcycle, a four-wheeler, tractor was seized. So, these uh, 158 logs plus. ఈ క్రైమ్ వెహికల్స్ ఏదైతే ఈ క్రైమ్ని ఎగ్జిక్యూట్ చేయడానికి వెహికల్స్ ఎంగేజ్ చేశారు ఇవన్నీ మొత్తం సీజర్ సుమారుగా టూ క్రోర్స్ వర్త్ సీజర్ ఉంటుంది అండ్ ఇందులో ప్రజెంట్ మనం ఎవరైతే నలుగురిని అరెస్ట్ చేస్తున్నామో వీళ్ళకి ఇప్పటి వరకు కూడా దే హ్యావ్ నాట్ బిన్ కాట్ బై ద పోలీస్ సో ఫార్ సో ఫస్ట్ టైం ఒక